హలో ఎవ్రీవన్, నా పేరు రాధిక. నాకు రాదిస అని మాది ట్వంటీ ఇయర్స్ నుంచి మా బ్రాండ్ ఉంది రాదిస రెస్టారెంట్. ఇప్పుడు ప్రీమిక్సెస్లోకి ఎంటర్ అయ్యాం. Premix brand name Old Town Flavours by రాదిస. Premix మేము డిహైడ్రేట్ డిహైడ్రేషన్ ప్రొసీజర్ వాడము. No artificial preservatives, ancient preservation salts వాడతాం. ఇది ఏంటంటే ఇందులో ఉన్న ప్యాకెట్ ఓపెన్ చేసి దీనికి టూ టైమ్స్ వాటర్ వేసి just three to four minutes పొయ్యి మీద పెడితే మీకు పప్పు ఆవకాయ అన్నం రెడీ అయిపోతుంది. సో అన్ని ట్రెడిషనల్ ఫ్లేవర్స్, చింతకాయ పప్పు అన్నం, మామిడల్లం అన్నం, గోంగూర అన్నం, బిసిబెలేబాత్, అన్ని ట్రెడిషనల్ వెరైటీస్ పెట్టామన్నమాట. సో that young జనరేషన్కి మన ట్రెడిషనల్ ఫుడ్స్ అలవాటు అవుతుంది, ఆ టేస్ట్ అలవాటు అవుతుంది అని చెప్పి. నెక్స్ట్ మా దగ్గర సాబుదానా చిప్స్ మా స్పెషాలిటీ. అది మైదా ఉండదు, రైస్ ఫ్లవర్, బియ్యం పిండి సాబుదానా తోటి మిషన్ రోస్టెడ్, ఆయిల్ చాలా తక్కువ ఉంటుంది, కలపడానికే ఆయిల్ వాడతాం. So these are sabudana chips. చిన్నపిల్లలకు కూడా చిప్స్ మిగతా బయట చిప్స్ బదులు ఇవి ఇస్తున్నారు ఇప్పుడు. మా దగ్గర కొనుక్కొని స్కూల్ టిఫిన్ బాక్స్లో కూడా పెడుతున్నారు. చాలా ఎనర్జీ వస్తుంది, టేస్టీగా ఉంటాయి. అలాగే మా spice mix, olden days spice mix లాగా క్యాజూస్ కూడా జంబో సైజ్ క్యాజూస్ మా ఫామ్లో పండినవి. అలా చిన్న చిన్న పూతరేకులు కూడా ఉన్నాయి మా దగ్గర. All healthy, tasty, energetic food. తప్పకుండా విజిట్ చేయండి. మా stall number ninety three, Old Town Flavours by రాదిసా is our brand. మా స్టాల్, మా షాప్ పర్మనెంట్ షాప్ ఒకటి ఉంది విఐపి రోడ్లోని టైకూన్ రెస్టారెంట్ పక్కనే గ్రౌండ్ ఫ్లోర్లోని. సో అక్కడ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. అక్కడ మాకు రెస్టారెంట్ కూడా ఉంది. ఈ ప్రీమిక్సెసే మీ కళ్ళ ముందే కుక్ చేసి సర్వ్ చేస్తాం. మీరు టేస్ట్ చేయొచ్చు, అంబియన్స్ ఎంజాయ్ చేయొచ్చు. మా ట్రెడిషనల్ స్వీట్స్ అవి కూడా ఉన్నాయి అక్కడ. Please do come. V I P road, Balaji Mangalagiri chambers, Tycoon restaurant పక్కనే.